అందరికీ నమస్కారం. ఈరోజు మన మన శరీరంలో ఉన్న ఒక అద్భుతమైన నెట్వర్క్ గురించి మాట్లాడుకుందాం. అదే మన నాడీ వ్యవస్థ. అయితే ఆగండి, ఇది మామూలు సైన్స్ క్లాస్ అనుకునేరు. పాఠ్యపుస్తకాల్లో చదివేదానికి మించి ఓ ప్రాచీన యోగ విజ్ఞానం ఏం చెప్తోందో తెలుసుకోబోతున్నాం. ఒక్కసారి ఆలోచించండి. మన శరీరంలో తలలో ఉన్న మెదడు కాకుండా ఇంకో రెండో మెదడు కూడా దాగి ఉందని ఎప్పుడైనా ఊహించారా? వినడానికి ఏదో సైన్స్ ఫిక్షన్ సినిమా కథలా ఉంది కదూ? కాని ఈరోజు మనం ఈ రహస్యం వెనకున్న నిజానిజాలేంటో చూడబోతున్నాం. సరే, నాడీ వ్యవస్థ అనగానే మనందరికీ ఏం గుర్తొస్తుంది? మెదడు, వెన్నుపాము, నరాలు, అంతే కదా? ఇది మనకు తెలిసిన సైన్స్. కాని వేల ఏళ్లనాటి యోగ విజ్ఞానమేమంటుందంటే, ఈ భౌతిక నిర్మాణానికి అప్పరం దీన్నంతా నడిపించే ఒక శక్తి ఉందని. ఆ శక్తి గురించే మనమిప్పుడు లోతుగా తెలుసుకోబోతున్నాము.
అయితే ఈ రెండు ప్రపంచాల్లోకి, అంటే యోగా, సైన్స్ దృక్కోణాల్లోకి వెళ్లే ముందు రెండూ ఒప్పుకునే ఒక కామన్ పాయింట్ నుంచి మొదలు పెడదాం. అసలు మన శరీరంలో ఈ నాడీ వ్యవస్థలు ఎన్ని రకాలు?
ఇక్కడ చూడండి, మన బాడీలో మెయిన్గా రెండు సిస్టమ్స్ ఉన్నాయన్నమాట. ఒకటి సెరెబ్రోస్పైనల్ సిస్టమ్. ఇది మన మెదడు, వెన్నుపాముతో నడుస్తుంది. మనం నడవాలన్నా, మాట్లాడాలన్నా ఇలా మనం కంట్రోల్ చేసే పనులన్నీ దీని కిందికే వస్తాయి. ఇక రెండోది సింపథెటిక్ సిస్టమ్. గుండె కొట్టుకోవడం, తిన్నది అరగడం ఇలాంటివి మన ప్రమేయం లేకుండా ఆటోమేటిక్గా జరిగిపోతాయి కదా, అవన్నీ దీని పనే. సో ఒకటి మన కంట్రోల్లో ఉంటే ఇంకొకటి ఆటోపైలట్ మోడ్లో పనిచేస్తుంది.
సరే, ఈ సెరెబ్రోస్పైనల్ సిస్టమ్ పనితీరును సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ చూద్దాం. పాతకాలపు టెలిఫోన్ ఎక్స్చేంజ్ గుర్తుందా? అలా ఊహించుకోండి. మన మెదడేమో సెంట్రల్ ఆఫీస్, వెన్నుపామేమో ఆఫీస్ నుంచి ఊరంతా వెళ్లే మెయిన్ కేబుల్. మరి నరాలు? అవి ప్రతి ఇంటికి కనెక్షన్ ఇచ్చే చిన్న చిన్న వైర్లన్మాట. సింపుల్ కదా?
ఓకే, ఎప్పటిదాకా మనం శరీరం అనే ఈ మెషీన్ యొక్క హార్డ్వేర్ అంటే వైర్లు, కేబుళ్లు గురించి మాట్లాడాం. మరి దీన్నంతా నడిపించే కరెంటేంటి? ఆ అదృశ్య శక్తి, ఆ పవర్ సోర్స్ ఏంటి? దాని గురించే యోగశాస్త్రం చాలా వివరంగా చెప్తుంది. ఆ శక్తినే ప్రాణ అంటారు. నిజానికి వెస్టర్న్ సైన్స్ కూడా ఇలాంటి ఒక శక్తి ఉందని తెలుసు. వాళ్ళు దాన్ని నర్వ్ ఫోర్స్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే మెదడు నుంచి నరాల్లో ప్రవహించే ఒక రకమైన ఎలక్ట్రిక్ కరెంట్ అన్నమాట. ఇది మనందరికీ తెలిసిన కాన్సెప్టే. కాని యోగశాస్త్రం కథ ఇక్కడతో ఆగిపోదు, ఇక్కడే మొదలవుతుంది.
యోగశాస్త్రం ప్రకారం ప్రాణ అంటే కేవలం ఆ నర్వ్ ఫోర్స్ కాదు, అంతకంటే ఎంతో మూలమైనది. ఇక్కడున్న ఈ వాక్యం చూడండి, ఎంత శక్తివంతంగా ఉందో. ప్రాణ లేకపోతే మెదడు కూడా ఆలోచించలేదు. దీని అర్థమేంటంటే మెదడు ప్రాణశక్తిని సృష్టించట్లేదు, ప్రాణశక్తి ఉంటేనే మెదడు పనిచేస్తోంది. చూడండి, ఆలోచించే విధానంలో ఎంత పెద్ద తేడా ఉందో. చూశారా, ప్రాణ అనేది ఎంత ముఖ్యమో. మన గుండె కొట్టుకోవాలన్నా, ఊపిరితిత్తులు శ్వాస తీసుకోవాలన్నా, చివరికి మన మెదడు ఒక చిన్న ఆలోచన చెయ్యాలన్నా అన్నింటికీ కావాల్సిన ఇంధనం ఈ ప్రాణశక్తే. అంటే ఇది కేవలం గాలి పీల్చి వదలడం కాదు, మనల్ని బ్రతికిస్తున్న అస్సలైన జీవశక్తి. ఇప్పటిదాకా మనం చూసిందంతా జస్ట్ ట్రైలరే. అసలు సిసలైన ఆశ్చర్యపరిచే విషయం ఇప్పుడే రాబోతోంది. మన శరీరంలో తలలో కాకుండా పొట్టభాగంలో కూడా ఒక మెదడు ఉంటుందని ఎప్పుడైనా విన్నారా? యోగులు దాన్ని ఉదర మెదడు అంటారు.
నిజానికి మోడర్న్ సైన్స్కు కూడా మన కడుపు దగ్గర ఒక పెద్ద నరాల కేంద్రం ఉందని తెలుసు. వాళ్ళు దాన్ని సోలార్ ప్లెక్సస్ అని పిలుస్తారు. ఇది మనందరికీ అనాటమీలో తెలిసిన భాగమే.
అయితే అసలు మ్యాజిక్ ఇక్కడే ఉంది. ఈరోజు సైన్స్ ఒక నరాల కేంద్రమని దేన్నైతే చెప్తోందో దాన్నే యోగశాస్త్రం వేల ఏళ్లుగా ఉదరమెదడు అని పిలుస్తుంది. అంటే సైన్స్ ఇప్పుడు కనుగొంటున్న విషయాన్ని మన యోగులు ఎప్పుడో చెప్పారన్నమాట. గ్రేట్ కదా?
యోగశాస్త్రం దృష్టిలో ఈ సోలార్ ప్లెక్సస్ కేవలం నరాల గుంపు కాదు, అదొక అసలైన మెదడు. యోగుల ప్రకారం మన తలలోని మెదడులాగే ఇది కూడా తెలుపు, బూడిద పదార్థాలతోనే తయారయింది. మరి దీని పనేంటి? శరీరానికి కావాల్సిన ప్రాణశక్తి మొత్తాన్ని ఒక పెద్ద బ్యాటరీలా స్టోర్ చేసి అవసరమైనప్పుడు అన్ని భాగాలకి సప్లై చేయడమే దీని డ్యూటీ.
దీని ఇంపార్టెన్స్ ఎంతుందో చెప్పడానికి ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ కావాలా? బాక్సింగ్ గురించి ఆలోచించండి. బాక్సర్లు తలని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటారో పొట్ట దగ్గర ఉన్న ఈ సోలార్ ప్లెక్సస్ను కూడా అంతే జాగ్రత్తగా కాపాడుకుంటారు. ఎందుకో తెలుసా? అక్కడొక్క దెబ్బ గట్టిగా తగిలితే చాలు, మొత్తం సిస్టమ్ షట్డౌన్ అయిపోతుంది, శరీరం కుప్పకూలిపోతుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత పవర్ఫుల్ సెంటరో. సరే, ఇప్పటిదాకా మనం రెండు వేర్వేరు ప్రపంచాల గురించి చూశాం. ఒకటి ప్రాచీన యోగ విజ్ఞానం, ఇంకొకటి ఆధునిక సైన్స్. ఇప్పుడు ఈ రెండింటినీ కలిపి చూస్తే మనకు ఎలాంటి పూర్తి చిత్రం కనిపిస్తుందో ఒకసారి చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి, మనం మన తలలో ఉన్న మెదడుకు ఇచ్చే అంత ప్రాముఖ్యత, శ్రద్ధ మన పొట్టలో ఉన్న ఈ రెండవ మెదడుకు కూడా ఇస్తే మన ఆరోగ్యం, మన ఆలోచనలు, మన ఎమోషన్స్ ఎంత అద్భుతంగా మారొచ్చో కదా. ఈ ప్రశ్నతోనే ఈరోజు విశ్లేషణను ముగిద్దాం. దీని గురించి తప్పకుండా ఆలోచించండి.